నెక్స్ట్ శివకుమార్ గారు, మీకు అన్మ్యూట్ ఆప్షన్ ఇచ్చాను. T Shivakumar
Hello, good morning sir.
sir, good morning sir.
Sir voice వినపడుతుంది సార్?
పడుతుంది, కంటిన్యూ చేయండి.
సార్ నా పేరు వచ్చి శివకుమార్, మాది చిన్నబళ్ళాపురము, కర్ణాటక డిస్టిక్, ఇది స్టేట్ వచ్చేసి. సార్ నేను మా సారు జోసెఫ్ సార్ గారు మాకు ఇమీడియట్ ట్రాన్స్ఫర్ అయినారు. వాళ్ళ ఫ్రెండ్ అయిన నాగభూషణ్ సార్ గారు మాకు చెప్పారు, అంతా డీటెయిల్స్ చెప్పారు, క్యూర్సెల్ మంచి చెప్పారు. ఎలా అంటే మాది కన్నడ, మా దానికోసం తెలుగు తక్కువ తక్కువ వస్తుంది, బెజెస్ చేసుకోవద్దండి సార్. మా భార్యకి చాలా ప్రాబ్లం ఉండేది, ఆకి బ్లడ్ తక్కువ ఉన్నది, ఆమెకి మైగ్రేన్ తలనొప్పి ఉన్నది, ఆమెకి ఆకి ఈపు నొప్పి ఉండేది, చాలా రోజుల నుంచి ఉన్నది ఈపు నొప్పి అనేది. ఆమెకి మోకాళ్ళ నొప్పులు ఉన్నది, బ్లడ్ తక్కువైపోయి ఆమెకి చాలా నిరాశగా ఉన్నది. ఎక్కడ చూపించినాను మేట్ కాలలేదు. ఆమెకి మా సార్కి ఇట్లా చెప్పినాక వాళ్ళకి ప్రాబ్లం అని నేను చూసినాను. వాళ్ళు ఇప్పుడు ఎట్లా అయినారంటే మా జోసెఫ్ సారు యంగ్ అయిపోయినారు సార్. వాళ్ళు చూసి నమ్మకం వచ్చేసా నాకే. నేను మా ఆడవాళ్ళకి ఇచ్చేలా అని నేను తీసుకొచ్చి నేను కూడా వాడాను. నాకు ఈ పైల్స్ ఉండేది, నాకు పైల్స్ ఉండేప్పుడు నేను అది వాడాను. నాకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉండే మేలైంది. ఇప్పుడు మా ఆడవాళ్ళకి ఎప్పుడో ఒక నెల ఇంకా ఇచ్చినాను, అన్ని క్యూర్ అయిపోయింది. ఇక షుగర్ వెళ్ళిపోయింది, బీపీ లేదు వాళ్ళకి, మళ్ళీ మోకాళ్ళ నొప్పులు పోయింది, ఈపు నొప్పి ఎంత వెళ్ళిపోయినది సార్ అది వాళ్ళకి. ఆమెకి వైట్ ప్యాచెస్ ఉన్నది, వైట్ ప్యాచెస్ కొన్ని కొన్నిగా తగ్గుతా ఉంది. ఒక నెల రోజులు ఇంకా ఇచ్చినాను, వాళ్ళకి తగ్గుతా ఉంది. ఆ రిజల్ట్ చూసి మా అమ్మకి ఇచ్చాను. మా అమ్మకి అంటే 75 ఏండ్లు వయసు ఆ అమ్మకి మోకాళ్ళ నొప్పులకి చాలా బాధపడుతూ ఉంది, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంది, అల్సర్ ఉంది ఆమెకి, కారం తినేకే కాదు. అట్లా ప్రాబ్లం ఉన్నప్పుడు నేను ఇచ్చినాక ఆమెకి ఆరోగ్యంగా ఉంది మా అమ్మ. నాకంతూ చాలా చాలా హ్యాపీగా ఉంది. క్యూర్సెల్కి ఎంత ధన్యవాదాలు చెప్పినాను చాలదు సార్. ఆటికి మా సిస్టర్కి ఇచ్చినాను, మా వరుణ్ గారికి ఇచ్చినాను, మంచి మంచి రిజల్ట్ వస్తా ఉంది. ఇప్పుడు మా ఆడోళ్ళు వాళ్ళే టెస్ట్ మనీ చెప్తా ఉన్నారు వాళ్ళ ఫ్రెండ్స్ కంతాను. వాళ్ళు ఎలా అంటే బిజినెస్ మ్యాన్, వాళ్ళు శారీస్ బిజినెస్ చేస్తారు. అట్లాగే వాళ్ళందరూ ఫ్రెండ్స్ కంతాను నాకు ఇట్లా మెరికల్ జరిగింది, మీరు వాడండి అని చెప్తా ఉన్నారు. వాళ్ళంతా ఇన్వైట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా మా బిజినెస్లకి దిగుతా ఉన్నారు. మా ఆడోళ్ళు మంచిగా మంచిగా ఉంది. క్యూసెల్ తెచ్చిన దానికి మా లయన్ స్టార్ కి హ్యాట్సాప్ చెప్తాను సార్. ఆమెకి టెక్నికల్ సెక్షన్ అంత బాగా మంచి, నేను ఎప్పుడు జూమ్ మీటింగ్ ఇట్టా ఉండను, మంచిగా మంచిగా ఉన్నది, మంచిగా క్లాస్ ఉన్నది. నేను ఎప్పుడో ఎస్ఎల్సి పియూసి డిగ్రీలో చదువుతా ఉండేవాడు, ఎట్లా క్లాస్ లో ఉంటున్నావు ఇప్పుడు అట్లా ఉన్నది. ఒక జూమ్ మీటింగ్ కూడా అటెండ్ మిస్ కాకుండా మంచిగా మంచిగా వింటా ఉండను. బాగా శ్రద్ధగా నమ్మకం వచ్చింది. నేను అందరికీ హ్యాండ్సప్ గా ప్రీతిగా చెప్తా ఉండు. మంచి మంచి రిజల్ట్లు వస్తున్నాయి సార్. మాకు కూడా రిజల్ట్ అయింది. ఎలా అంటే ఫస్ట్ నేను వాడాలి, మా కుటుంబం వాడాలి, ఆమెకి మా రిలేషన్ వాడాలి, ఆమెకి అందరికీ ఇలా ఎవరెవరు జబ్బులు ఉన్నాయో సార్. మా సార్ ఒకే ఒక మాట చెప్తా ఉండరు, ఏమంటే ఎవరింట్లో మనీ లేదో వాళ్ళ అందరి ఇంట్లోనూ జబ్బు మాత్రం ఉండే ఉంటుంది అని ఎప్పుడు కూడా చెప్పరు. వాళ్ళు ఎప్పుడు నాకు జూమ్ మీటింగ్ అటెండ్ అవుతావా, క్యూసెల్ తీసుకుంటావా, ఎప్పుడు నాకు సపోర్ట్ గా మా సార్ ఉండరు, జోసెఫ్ సార్ ఉండరు, నాగభూషణ్ సార్ ఉండరు. మంచిగా నాకు ఇంజన్ ట్రైన్ కి ఇంజన్ ఎట్లున్నది, ఫ్రంట్ ఒక ఇంజన్ బ్యాక్ ఒక ఇంజన్ ఎట్లుందో అట్లా నాకు పుష్ చేస్తా వస్తా ఉండరు. హ్యాండ్స్ అప్ క్యూసెల్ కి హ్యాండ్స్ అప్. నాకు ఈ అవకాశం ఇచ్చిన దానికి మీ అందరికీ నాకు హ్యాండ్స్ అప్ చేస్తాను. Thank you sir, thank you.